హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీరు చూస్తున్నది నానబెట్టిన శనగలు. వీటిని నేను ఒక నైట్ అంతా నానబెట్టేశాను. చాలామంది వీటిని ఉడకబెట్టి ఈ విధంగా ఫ్రై చేసుకుని గుగ్గుళ్ళ రూపంలో తీసుకుంటారు. పెద్దలు పిల్లలు ఎవరైనా సాయంత్రం స్నాక్స్ కింద తీసుకుంటారు. బట్ నేనైతే ఏం చేశానంటే నానబెట్టిన శనగల్ని కాస్త ఆయిల్ వేసి, అలాగే వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి ఇలా ఫ్రై చేస్తున్నాను. ఈ టేస్ట్ చాలా వెరైటీగా ఉంటుంది. నేను చాలాసార్లు చేశాను. ఎందుకు ఇవి నాకు ఇష్టం అంటే, మాంసము తినని నాలాంటి వాళ్ళకి ఇది అద్భుతమైన ఆహారం అని చెప్పొచ్చు. ఎందుకంటారా, శనగల్లో ప్రోటీన్లు అద్భుతంగా ఉంటాయి. ఒక మాటలో చెప్పాలంటే ఒక కప్పు శనగలు తింటే సుమారు 474 మిల్లీగ్రాముల పొటాషియం లభిస్తుంది. కాబట్టి ఈ పొటాషియం వలన మన ఒంట్లో ఉన్న బీపీ లెవెల్ తగ్గిపోతుంది. ఇవే కాకుండా చాలా అంటే చాలా మేలులు ఉన్నాయి. వీడియో పరంగా నేను అన్నీ చెప్పలేను కదండి. కొన్ని నాకు తెలిసినవి, తెలియనివి ఎన్నో మేలులు ప్రతి ఒక్క ఫుడ్డులో ఉంటాయి. ఏదో తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అన్నట్టు కాకుండా తినే ప్రతిదాని విలువ తెలుసుకొని తినాలనేది నా కాన్సెప్ట్ అన్నమాట. ఇప్పుడు నేను ఉప్పు కారాన్ని వేశాను, అయిపోయింది. Thank you friends.